అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి జనవరి ఒకటి అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుపై వచ్చి కుమారస్వామి గారు అండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి ఈ జనవరి అంతా, ఈ సంవత్సరం అంతా కూడా చాలా మంచిగా ఉండబోతుందండి. అంటే ఈ సంవత్సరము సూర్యుడు ఈ రాశి వారికి చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నారు. ఈ రాశిలోని గ్రహాల స్థానం గురించి మాట్లాడుతూ రాహువు ఐదో ఇంట్లో, శని ఆరో ఇంట్లో మరియు కేతువు పదకొండవ ఇంట్లో సంచరిస్తాడు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి తొమ్మిదో ఇంట్లో ఉంటాడు మరియు జూన్ రెండోన కర్కాటక రాశి పదో ఇంట్లో ప్రవేశించడం ద్వారా ఉన్నత స్థితికి చేరుకుంటాయి. ఐదో ఇంట్లో ఉన్న రాహువు మరియు తొమ్మిదో ఇంట్లో ఉన్న బృహస్పతి మధ్య త్రిభుజాకార సంబంధం ఏర్పడుతుంది. దీని కారణంగా బృహస్పతి రాహువు యొక్క ప్రతికూల ప్రభావాలను రక్షిస్తాడు. అటువంటి పరిస్థితిలో విద్య, ప్రేమ సంబంధాలు, పెట్టుబడి మరియు సృజనాత్మక రంగాల్లో చాలా ప్రయోజనం ఉండవచ్చు. సూర్యుని సంవత్సరం కావడంతో ఈ సంవత్సరము ఈ రాశిలో జన్మించిన వారి జీవితాలకి వెలుగు మరియు కొత్త అవకాశాలు వస్తాయి. గత సంవత్సరంతో మీకు ఎదుర్కొన్న చీకటి మరియు పోరాటాలు ఇప్పుడు ఉపశమనం కలిగించవచ్చు. ఇక ఈ సంవత్సరం విశ్వాసం, ధైర్యము, సాధన మరియు పునర్నిర్మాణ సమయం అవుతుంది. ఈ విశ్లేషణ తులాచంద్రుని ఛార్జ్ ఆధారంగా రూపొందించబడుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాల కూడా అనుకూలంగా ఉన్న ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారికి అనేక రకాల మార్పులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాల కూడా అనుకూలమైన రోజుగానే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా కాకుండా ఈ సంవత్సరం అంతా సరిపడా శుభవార్తలు అయితే ఈ రాశి వారు ఖచ్చితంగా అయితే వినబోతున్నారు. ఇక వైవాహిక జీవితంలో ఈ రాశి వారికి కొత్త సంవత్సరం ఎలా ఉంటుందంటే ఈ రాశి వారికి కెరీర్ పరంగా కీలకమైన సంవత్సరం. జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఏడు వరకు బృహస్పతి ఐదు ఇంట్లో సంచరిస్తుంది. ఈ రాశి జన్మించిన వారికి ప్రాజెక్టు పెండింగ్లో ఉన్న పనులు అండగా కూడా అనుకూలంగా అయితే ఉంటాయి. రేపటి రోజున ఈ రాశి వారికి అనుకూలమైన దైవము అన్ని రకాల కూడా ఉండబోతుంది అనమాట. అదేవిధంగా మీ పనులను జీవించడానికి మీకు వీలు కల్పిస్తుంది. ఇక ఈ రాశి వారి మీ విధి చర్యలను ప్రతిబింబిస్తారు మరియు తరచుగా తమ ప్రణాళికలు మార్చుకునేవారు స్థిరత్వము మరియు దిశను కనుగొంటారు. ఇక ఆరో ఇంట్లో శని స్థానం ఉద్యోగాలు, పోటీ, ఉపాధ్యాయం మరియు సేవారంగంలో విజయం సాధిస్తారు. అదనంగా విదేశీ కంపెనీలు మరియు బహుళజాతీయ సంస్థలో భాగస్వాములు మరియు వ్యాపార అవకాశాలు తలెత్తవచ్చు. ఆరో ఇంట్లో సూర్యుని స్థానము పనిలో పోటీదారులను మరియు శత్రువులను నాశనం చేస్తుందని సూచిస్తుంది. ఇది స్థిరత్వము మరియు గౌరవాన్ని పెంచుతుంది. ఇక జూన్ రెండు నుండి బృహస్పతి పదో ఇంట్లో ఉన్న స్థితికి చేరుకోవడం వలన అపూర్వమైన కెరీర్ వృద్ధి, ప్రమోషన్లు మరియు వృత్తిపరమైన ప్రతిష్ట విస్తరణ జరుగుతుంది. ఈ సంవత్సరము ఈ రాశివారు ఆర్థిక బలము మరియు వృద్ధికి సిద్ధంగా ఉంటారు. బృహస్పతి తన ఉచ్చరాశిలో తిరోగమనం కదలిక ఆర్థిక భద్రత మరియు ద్రవ్య లాభాలు సూచిస్తుంది. పెట్టుబడులు మరియు ఆస్తికి సంబంధించిన నిర్ణయాల్లో సంయమనం మరియు జాగ్రత్తగా ఆలోచించడము చాలా అవసరము. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు లేదా ఇతరుల సలహా ఆధారంగా తీసుకున్న నిర్ణయాలు హానికరం. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి తిరోగమన స్థితిలో ఉంటాడు. ఇది ఆరోగ్య విషయాలకు అనుకూలంగా ఉండరు. స్త్రీలు థైరాయిడ్ సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి మీ ఆహారం మరియు జీవనశైలిపై శ్రద్ధ వహించండి. జూలైలో ఆరో ఇంటిపై బృహస్పతి యొక్క కోణము పాత అనారోగ్యం పునరావృతమయ్యే అవకాశం ఉంది. ప్రాణాయామం చేయడము మరియు సమతుల్యం పాటించడము, రేపటి రోజున దినచర్యను నిర్వహించడము ఈ సంవత్సరం మీకు చాలా ముఖ్యం. ఇక అక్టోబర్ తర్వాత మీ ఆరోగ్యము అండగా కూడా మెరుగుపడుతుంది. ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో గుండె జబ్బులు ఉన్నవారికి అనుకూలంగా ఉండవు. ఇక ఈ కాలంలో మీరు వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరము ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ పాత పెట్టుబడులు ఈ సంవత్సరం మీకు అద్భుతమైన రాబడినిస్తాయి. మీరు రియల్ ఎస్టేట్లో పెద్ద పెట్టుబడులు పెట్టడం గురించి ఆలోచించవచ్చు. పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాలు ఉండవచ్చు. ముఖ్యంగా రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా ముఖ్యంగా అన్ని రకాల కూడా మీకు అన్ని రకాలమైన చెప్పదగిన సూచన అయితే ఉందని చెప్పచ్చు. ఇక ఫిబ్రవరి మరియు ఏప్రిల్ నెలలో ఇటువంటి వివాదాలు తలెత్తవచ్చు. జూన్ తర్వాత మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. రాహు మీ ఐదో ఇంట్లో ఉచ్చబడతాడు. కాబట్టి స్టాక్ మార్కెట్పై అధికంగా ఆధారపడడం మీకు చెడుగా ఉంటుంది. సంవత్సరం చివరి భాగంలో మీరు తరచుగా నగదు కొరతను అనుభవించవచ్చు. ఇక రేపటి రోజు మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ తండ్రి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ కుటుంబ ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. చాలాసార్లు ప్రజలు మీ భావాలను అర్థం చేసుకోలేరు.
అటువంటి పరిస్థితిలో మీరు గౌరవంగా మరియు ఓపికగా వ్యవహరించాలి. ఇక ఈ సంవత్సరం కొత్త స్నేహితులను చేసుకోవడము మానుకోండి. మీరు బిడ్డను కనాలని ప్రయత్నిస్తుంటే మార్చ్, ఏప్రిల్ మరియు నవంబర్ నెలలు అత్యంత అనుకూలమైన నెలలు. మీరు ఆస్తి వివాదాలను తెలివిగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే రేపటి రోజు మీ వైవాహిక సంబంధం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. మీ రాశి నుండి మూడవ ఇంటిపై శని పదకొండవ ఉంటుందన్నమాట. ఇది మీకు కొత్త ప్రేమ సంబంధాలు పెంపొందించడానికి సహాయపడుతుంది. కానీ రాహువు స్థానము మీ ప్రేమ సంబంధాలపై పరస్పర నమ్మకాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేయవచ్చు. అయితే మీరు చాలా ప్రేమగా ఉంటారు. వివాహేతర సంబంధాల వైపు రాహువు మిమ్మల్ని తలుపుదారి పట్టించవచ్చు. అందువల్ల మీ సంబంధాలు చాలా నమ్మకంగా మరియు పారదర్శకంగా ఉండండి. సంవత్సరం మొదటి అర్ధభాగంలో మీ ప్రేమ భాగస్వామితో ప్రతి చిన్న సమస్యపై విభేదాలు మీ సంబంధాన్ని దెబ్బతీస్తాయి. గత రెండు నెలల బృహస్పతి ఈ రాశి వారి ద్వారా సంచారం మీ సంబంధాన్ని కాపాడుతుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు మీ కెరీర్లో విజయం సాధించడానికి మీరు మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. శని మీ పనిని ఓపికగా కొనసాగించమని ప్రోత్సహిస్తాడు. సంవత్సరం ప్రారంభంలో మీరు మీ వ్యాపారంలో కొన్ని పెద్ద మార్పులు చేయాలని ప్లాన్ చేసుకోవచ్చు. మార్చి తర్వాత జీతం పెరుగుదల మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే రాహు స్థానము విద్య మరియు పోటీ పరీక్షల్లో విజయం సాధించకుండా మిమ్మల్ని దూరం చేయవచ్చు. కానీ మీరు మీ లక్ష్యాలను అంకితభావంతో ఉంటారు. మీరు విదేశీ దేశాల ద్వారా లాభాలను సాధించవచ్చు. ఉన్నత స్థాయి అధికారులు మిమ్మల్ని చూసి ఆకట్టుకుంటారు. ఉద్యోగము మరియు వ్యాపారం కోసం మీరు విస్తృతంగా ప్రయాణించవచ్చు. సంవత్సరం చివరి భాగంలో శని తిరోగమంలో ఉన్నప్పుడు మీ వ్యాపారం స్వల్పంగా మందగించవచ్చు. జూన్ రెండు నుండి పదవ ఇంట్లో బృహస్పతి ఉన్నత స్థానము ఉద్యోగం మరియు వ్యాపారం నుండి ఆర్థిక లాభాలు బలంగా సూచిస్తాయి. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత పదకొండవ ఇంట్లో బృహస్పతి ప్రవేశం జరిగిన ఆదాయం కొరకులు నెరవేరడము మరియు స్నేహితులు లేదా తోబుట్టుల నుండి ప్రయోజనాలు తెస్తుంది. అదనంగా శని మహాదశలో ఆస్తి మరియు వాహన సంబంధిత ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. తిరోగమన బుధుడు మరియు బృహస్పతి ప్రభావం వల్ల వ్యాపారం మరియు వాణిజ్యంలో కొన్ని సవాలు చేసిన పరిస్థితులు తలెత్తవచ్చు. అయితే కష్టపడి పనిచేయడం, జాగ్రత్తగా ఉండటము మరియు వివేకవంతమైన నిర్ణయాలు మంచి లాభాలు ఇస్తాయి. విదేశీ కంపెనీలు లేదా బహుళజాతి సంస్థలో భాగస్వాములు మరియు వ్యాపార అవకాశాలు ఏర్పడవచ్చు. గజకేసరి యోగం కారణంగా వ్యాపార ఖ్యాతి మరియు సామాజిక గౌరవం పెరుగుతాయి. కొత్త పెట్టుబడి లేదా ప్రాజెక్టును ఆరంభించే ముందు అన్ని అంశాలను జాగ్రత్తగా అంచనా వేయడం ప్రయోజనకరం. ఇక ఈ రాశి జన్మించిన వారి విద్యారంగానికి సంబంధించి ఐదవ ఇంట్లో రాహు ప్రభావం ఉన్నత విద్య, విదేశీ అధ్యయనాలు, పరిశోధన మరియు సృజనాత్మకత రంగాల్లో విజయాన్ని తెస్తాయి. ఈ కాలం విద్యార్థులకు మరియు పరిశోధనలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. సృజనాత్మకత ప్రాజెక్టులు, కళా, సాహిత్యం లేదా సాంకేతిక ఆవిష్కరణలు కూడా గణనీయమైన పురోగతి సాధ్యమవుతుంది. రాహు స్థానం ఆకస్మిక మార్పులు కొత్త దశ సూచిస్తాయి. కాబట్టి అధ్యయనం లేదా వృత్తికి సంబంధించిన నిర్ణయాలు ఆలోచించకుండా మరియు జాగ్రత్త తీసుకోవాలి. కొత్త సంవత్సరంలో ఈ రాశివారి వైవాహిక మరియు ప్రేమ జీవితాలు మిశ్రమంగా ఉంటాయి. ఐదవ ఇంట్లో రాహు సంచారం కారణంగా ప్రేమ సంబంధాల్లో ఆకస్మిక మార్పులు సంభవించవచ్చు.
కొన్నిసార్లు సాన్నిహిత్యం పెరగవచ్చు, మరికొన్నిసార్లు దూరం అనిపించవచ్చు. పెట్టుబడులు, భాగస్వాములు మరియు కుటుంబ విషయాలకు సంబంధించి మాట మరియు ప్రవర్తనలో నిగ్రహాన్ని పాటించాలి. ఇక మూడవ ఇంటిపై రాహు కేతు ప్రభావం తమ్మిలు మరియు కుటుంబ వారితో చిన్న ఇబ్బందులు సృష్టించవచ్చు. ఇక ఈ రాశి వారికి వివాహం మరియు వ్యక్తిగత సంబంధాల్లో సామరస్యం మరియు సమన్వయం కొనసాగించడానికి సమతుల్యంగా మరియు సంయమనంతో కూడిన ప్రవర్తనను అవలంబించడం చాలా కీలకం. ఇక ఈ సంవత్సరం మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండడం చాలా చాలా అవసరము. కుజుడు మరియు సూర్యుడు సంపద, కుటుంబం మరియు వాస్తుశాస్త్రానికి సంబంధించిన ఇళ్లలో ఉండడంలో కడుపు, నోరు లేదా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఏప్రిల్ నుండి మే పది వరకు మీ కడుపు, పిత్తం, ఒత్తిడి మరియు రక్తపోటుపై శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. ఆరో ఇంట్లో శని ఉండడంతో క్రమశిక్షణ మరియు నియమిత జీవనశైలిని పాటించడము ఆరోగ్యాన్ని కాపాడడానికి సహాయపడుతుంది. బృహస్పతి ప్రభావం మీ ఆరోగ్య అసౌకర్యాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. మరి తెలుసునాకండి రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.